ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఊహించని విధానంగా ఒక సంఘటనలు జరగబోతున్నాయి. ఇటువంటి మార్పులు మీ జీవితంలోనే జరగబోతున్నాయండి. మీకు నమ్మశక్యం కాకపోయొచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. వారాహి అమ్మ మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చల్లగా చూడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజున ఏదైతే జరగబోతుందో అది మొత్తం ఈ ప్రపంచంలోనే, ఈ బ్రహ్మాండంలోని మహాశక్తిని కదిలించబోతుంది. ఈ రాశి వారికి ఇది ఒక చారిత్రాత్మకమైన, ఇప్పటికీ మర్చిపోలేని అద్భుత క్షణం. ఇది సాధారణ రోజు కాదు, మీ జీవిత గమనాన్ని మార్చే రోజు, గుర్తుపెట్టుకోండి. ప్రతి పెద్ద సంఘటన లేదా ఏదైనా పెద్ద మార్పు ఎప్పుడూ చెడుగానే ఉండాలని ఏమీ లేదు. చాలాసార్లు ఎంతో మేలు చేసిన శుభకరమైన, దివ్యకరమైన సంఘటనలు కూడా సంభవిస్తాయి. వాటి ప్రభావంతో మొత్తం ప్రకృతి, బ్రహ్మాండం కూడా ఒప్పొంగిపోతుంది. ఎందుకు అంటే ఈ సమయంలో అన్ని వైపులా కేవలం మీ గురించి, మీ విజయం గురించి, మీ ఎదుగుదల గురించే చర్చలు జరుగుతూ ఉన్నాయి. సరిగ్గా ఈరోజు మీ జాతకంలో ఒక అత్యంత శక్తివంతమైన, చాలా అరుదుగా వచ్చే శుభగ్రహాల కలయిక ఏ రోజున ఏర్పడుతుంది. దీని ప్రభావం వల్ల దైవశక్తులు కూడా మీ మీద అపరిమితమైన ప్రేమను, దయను చూపిస్తాయి. ఇది ఏమాత్రం కూడా హాస్యం కాదు. ఇది ఏమాత్రం మామూలు విషయం అంతకంటే కూడా కాదు. ఇది పూర్తిగా ఈ రాశి గ్రహాల కదలిక పైన, గోచారం పైన ఆధారపడిన 100% ఖచ్చితమైన జ్యోతిషం. అన్నిటికంటే ముందుగా మనము ఆ తల్లి దుర్గమాత పాదాల దగ్గర చేతులు జోడించి ప్రార్థిద్దాం. కష్టాలు తీర్చే సంకట మోచన హనుమంతుడా, ఓ దుర్గమాత. ఎవరైతే ఈ జ్యోతిష కార్యక్రమాన్ని ఇప్పుడే లైక్ చేసి కామెంట్ సెక్షన్లో నిజాయితీ గల మనసుతో, భక్తి శ్రద్ధలతో జై మాతాజీ, జై లక్ష్మీ మాత, జై సంకట మోచన అని రాస్తారు, ఆ రాశి జాతకుల భక్తుల కోరికలు అన్నీ కూడా ఈ రోజున పూర్తి కావాలంటూ మేము ఆ దేవదేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కాబట్టి ఈ మాటలు ఊరికే గాలిలో అనడం లేదు. ఇది ఇప్పుడు పూర్తిగా మారిపోయిన సమయం. మీకు ఇస్తున్న ఒక పెద్ద హెచ్చరిక. ఈ రాశి వారికి మేము ఏదైతే చెప్పబోతున్నామో అటువంటి విషయాలు మీరు గతంలో ఎప్పుడూ కూడా విని ఉండరు. మూడు రకాల అసాధారణ సంఘటనలు ఒకేసారి కూడా ఏకకాలంలో మీ జీవితంలోనే జరగబోతున్నాయి. అవి మీ జీవితంలోనే చాలా భారీ మార్పులు తీసుకొస్తాయి. ఈ మూడు సంఘటనలు ఎంత శక్తివంతంగా ఉంటాయి అంటే మీ శత్రువుల తండ్రి వచ్చినా సరే వీటిని అడ్డుకోవడం ఎవరి తరం కూడా కాదు. వారు ఎంత తెలివైన వారు అయినా సరే మీ మీద ఎన్ని కపట కుట్రలు చేసినా, ఎలాంటి చెడు ప్రయోగాలు చేసినా, లేదా ఎత్తుగడలు వేసినా ఇప్పుడు వాడి అంతం ఆసన్నమైంది. వాడి ఆట ఖాయమైంది. ఆట ముగిసిపోయింది.
చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఈ రోజున మీ చెవులకు చేరుతున్న ఈ మాటల్లో ఈ రాశి వారి అదృష్ట తలుపులు తెరిచి గొప్ప శక్తి ఉంది. లోకం అనుకుంటుంది సమయం మారుతుందని, కానీ సమయం మలుపు తిరిగినప్పుడు అసలు గుర్తు అని లేకుండా తుడిచిపెట్టుకుపోతుంది కష్టం. ఈ రోజున ఈ మారిపోయిన సమయం ఒక అడుగుల చప్పుడు మీకు స్పష్టంగా వినిపిస్తుంది. ఈ రాశి వారి మీద కుట్రలు పడుతున్న వారు తాము తవ్విన గోతుల్లో తామే పడిపోవడం, తమ స్వార్థ ఉచ్చులోని తామే చిక్కుకుపోవడం మేము స్వయంగా మీకు చెప్తున్నాము. స్పష్టంగా మీకు దీన్ని చూస్తారు. మీ చేతుల్లో ఉన్న సంకేతం లేదా ఆశ కేవలం మామూలు విషయం కాదు. అది ఆ బ్రహ్మాండం నుండి మీకు పంపబడిన హెచ్చరిక. నేను ఏడిపించిన వారు, సతాయించిన వారు, నమ్మించి మోసం చేసిన వారు, మిమ్మల్ని అందరిలోనూ అవమానించిన వారి జీవితంలో ఇప్పుడు ఇదే చీకటి రాబోతుంది. ఏదైతే ఒకప్పుడు మీ జీవితంలోకి వచ్చి మిమ్మల్ని బాధ పెట్టిందో అదే ఇప్పుడు మీకు వారిని చుట్టుముడుతుంది. తేడా ఏమిటి అంటే మీరు చీకటి నుంచి బయటపడతారు, కానీ అదే చీకటి ఇప్పుడు నీ శత్రువుని పూర్తిగా మింగేస్తుంది. ఈ సమయంలోనే ఈ సమయం అస్సలు కూడా ప్రశాంతంగా లేదు. వాతావరణం చాలా భారంగా మారింది. నాలుగు దిక్కుల్లో శక్తి యొక్క తీవ్రత హెచ్చు తగ్గులు జరుగుతున్నాయి. ఈ రాశి వారి గుండె కొట్టుకోవడం వేగవంతమైంది. మనసులో ఏదో తెలియని ఆందోళన నిండిపోయి ఉంది. ఎప్పుడు ఒక చోట ఒక పెద్ద తుఫాను ఆకారం తీసుకుంటుంది. అదే తుఫాను మీ జీవితంలోని ఈ మూడు సంఘటనలకు ఈ రోజున కారణమవుతుంది. మొదటి సంఘటన, మీకు తెలియకుండానే మీ జీవితంలో నుంచి ఒక పెద్ద భారం తొలగిపోతుంది. నిన్ను లోపల తింటున్న సమస్య, నీ ప్రతి పనిలోని అడ్డంకిగా మారుతున్న ఆటంకం అకస్మాత్తుగా ముగిసిపోతుంది. ఇది ఏ మాయాజాలం కాదు. నువ్వు ఇన్నాళ్ళు చేసిన కర్మల ఫలితంగా ఏదైతే నువ్వు ఇన్నాళ్ళుగా భరించావో ఇప్పుడు అదే ఇప్పుడు ఎదుటివారిపైకి ఎదురు దాడిలాగా తిరిగి వెళ్ళబోతుంది. రెండవ సంఘటన, ఒక వ్యక్తి యొక్క అసలు ముఖం అందరి ముందు బయటపడుతుంది. నీ ముందు తీయగా ఉంటూ వెనక విషయం చిమ్మేవాడి నల్లటి నిజం పూర్తిగా వెలుగులోకి వస్తుంది. వాడు ఎంత తెలివైన వాడు అయినా సరే, ఎంత దాక్కొని ఉన్నా సరే ఈ బ్రహ్మాండం వారికి దాక్కునే అవకాశం కూడా ఇవ్వదు. వాడి ప్రవృత్తి ఎత్తుగడ బయటపడుతుంది. వాడి ప్రతి పునాదులు కూడా కూలిపోతుంటే నువ్వు దూరంగా నిలబడి గమనిస్తూ ఉంటావు. మూడవ మరియు అత్యంత తీవ్రమైన సంఘటన, నిన్ను ఎలాగైనా సరే కోల్పోతామనే భయంతోనే రహస్యంగా నీ అదృష్టాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్న ఆ వ్యక్తితో ముడిపడి ఉంది. ఇప్పుడు అదే వ్యక్తి అలాంటి ఆపదలో చిక్కుకుంటారు. అక్కడి నుంచి బయటపడడానికి వారికి మార్గం కూడా దొరకదు. వారి ప్రపంచం మొత్తం కూడా కదిలిపోతుంది. ఎందుకంటే వాడు నీ పైన నాటిన ముల్లే ఇప్పుడు వారికి ఇంట్లో విష ఫలాలు ఇస్తుంది. ఈ సంఘటన ఎంత వేగంగా ఉంటుందంటే వారి సొంత మనుషులు కూడా వారిని వదిలేసి పారిపోతారు. అదే క్షణం ఈ రాశి వారికి అదృష్టం తెరుచుకోవడం మొదలు పడుతుంది.
ఏదో ఒక తాళం మెల్లగా తెరుచుకున్నట్టుగా మీకు అనిపించక మానదు. ఇదంతా దైవేచ్ఛ. గుర్తుపెట్టుకోండి, ఈ రోజున ఈ తిథి మేం చెప్పే విషయాలు మామూలువి కాదు. ఇది ఆ పరమశివుడి సత్యం. దీనిని ఆపే శక్తి ఏ శత్రువు తండ్రికి కూడా లేదు. ఎవరు ఎన్ని ప్రయోగాలు చేసినా, ఎంతమందిని కలిసినా, ఎంత డబ్బు ఖర్చు చేసినా, ఎన్ని ప్రార్థనలు చేసినా ఇప్పుడు తీర్పు పూర్తిగా ఈ రాశి వారి వెమ్మటే ఉంది. మీ పక్షానే రాయబడింది. మీ రక్షణ శక్తుల చేతిలోనే ఉంది. అవి మానవ ఆలోచనలకు మించి పనిచేస్తాయి. ఇదే శక్తి మిమ్మల్ని ఇక్కడ వరకు తీసుకొచ్చింది. ఇదే శక్తి మీ శత్రువుల అంతానికి మార్గం సులభం చేస్తుందో. మీరు ఇప్పుడు విజయం అనే కాంతి వైపు వెళ్తున్నారు. మీ శత్రువు చీకటి లోతుల్లో పడిపోతున్నాడు. కానీ ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకోండి. ఈ శుభ సమయంతో పాటు ఒక పెద్ద బాధ్యత కూడా మీ పైన ఉంది. మీరు మీ హృదయాన్ని మరింత దృఢంగా మార్చుకోవాలి. రాత్రి తర్వాత ఉదయం వచ్చినట్టుగా చీకటి తర్వాత వెలుగు వస్తుంది. కానీ ఆ వెలుగును పట్టుకోవడానికి గుండె ధైర్యం కావాలి. ఈ సమయంలో మీ ఆలోచనలు శుద్ధిగా ఉంచుకోవాలి. మీ కర్మలను పవిత్రంగా ఉంచుకోండి. మీ అడుగులను స్థిరంగా ఉంచుకోండి. మొదలయ్యే ఆ మూడు సంఘటనలు కేవలం మిమ్మల్ని పైకి ఎత్తడమే కాదు, మిమ్మల్ని లోపల నుంచి మారుస్తాయి. ఏదో ఒక పెద్ద బరువు దిగిపోయినట్టుగా, ఏదో ఒక సంఖ్యలు తగ్గిపోయినట్టుగా ఈ రాశి జాతకులకు కనిపిస్తుంది. ఇంతవరకు మసకగా కనిపించిన ఈ మార్గం ఇప్పుడు సూర్యుడిలాగా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ మార్గంలో మీరు ఒత్తిడిగా నడవరు. ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని కలిసి నడుస్తుంది. బ్రహ్మాండం ఎప్పుడు తప్పు చేయదు. మన కర్మఫలం ఎప్పుడు కూడా వృధా పోదు. మిమ్మల్ని పీడించిన వారు ఇప్పుడు పీడించబడతాడు. నీ దారి అడ్డుకున్న దారి వాడి దారి మూసిపోతుంది. మీ మనసును గాయపరిచిన వారి మనసు తల్లడిల్లిపోతుంది. ఈ న్యాయం ఈ రోజు నుండి మొదలవుతుంది. ఒకవేళ మీరు ఈ హెచ్చరికను సీరియస్గా తీసుకుంటే రాబోయే సమయాన్ని ముందే గుర్తించి సరైన దిశలోనే అడుగు వేయగలరు. ఈ సమయం మిమ్మల్ని పడగొట్టడానికి కాదు, లేపడానికి వచ్చింది. ఇది ఈ క్షణం మీ యొక్క లెక్కలు పూర్తయ్యాయని బ్రహ్మాండమే ప్రశాంతంగా చెబుతుంది. మీకు చెడు చేసేవారు పడిపోతారు, మీరు పైకి లేస్తారు. శత్రువులు వెనక్కి తగ్గుతారు, మీరు ప్రకాశిస్తారు. ఆట దిశ మారిపోతుంది. ఈ ఆటను ఈ రాశి వారి విజయం మీదే. మీ వెనకాల ఎన్ని కళ్ళు ఉన్నాయో మీకు తెలియదు. జనం మీ చిరునవ్వును చూసి అసూయ పడేవారు, మీ ఎదుగుదల చూసి భయపడేవారు, మీ పురోగతిని చూసి వణికిపోయేవారు. బయటకి ప్రశాంతంగా కనిపించిన లోపల మిమ్మల్ని పడగొట్టడానికి సాధ్యమైనంత ప్రతి ఎత్తుగడ వేసేవారు. ఇప్పుడు వారి ప్రతి ప్లాన్ తలకిందులవుతుంది. ఎందుకంటే బ్రహ్మాండం ఎవరినైనా పైకి లేపాలని నిర్ణయించుకున్నప్పుడు దాగి ఉన్న శత్రువుల గోడలు అటంతట అవే కూలిపోతాయి. ఈ రోజున మీ జీవితంలోనే మూడు అవాంతరాలు కాదు, మూడు పెద్ద మలుపులు రాబోతున్నాయి. మొదట మలుపు, మీలోని నిద్రపోతున్న చైతన్యం మేల్కొంటుంది. ఇక మీరు ఎవరి ముందు వంగాల్సిన అవసరం లేదని మీకు అనిపిస్తుంది. మీలో ఒక కొత్త తేజస్సు పుడుతుంది. మీ మాటల్లో బరువు పెరుగుతుంది. మీ నిర్ణయాలు కొండకంటే దృఢంగా ఉంటాయి. మా అంచనా పూర్తిగా నిజమని తేలిపోయింది. గత కొద్ది మాసాలుగా మీరు అనుభవించింది ఏదైతే మీ గుండెల్లో భయంగా ఉందో అది ఈ రోజు నిజమై మీ ముందు నిలిచింది. మీ చుట్టూ ఉన్న ఎంతమంది మనుషులు మీ చిరునవ్వు లాక్కోవాలని చేసారో మీరు ఊహించలేరు. ఎవరెవరో మీ అదృష్ట మార్గాన్ని మూసివేస్తున్నారు, ఎవరెవరు మీ జీవితాన్ని నరకం వైపు నడుపుతున్నారు. ఈ రోజున మేము ఆ విషయాలు చెప్పబోతున్నాము. బహుశా వాటిని వినడానికి మీ చెవులు సిద్ధంగా లేవు. కానీ ఇదే నిజం. కఠినమైనది, చేదుగా ఉంటుంది. మీ జీవితంలోని అతిపెద్ద షాక్ అవుతుంది. జాగ్రత్తగా వినండి. మీ ముందు కేవలం ఒకరు ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురు శక్తులు నిలబడి ఉన్నాయి. మీరు కళ్ళు మూసుకొని నమ్మిన ముగ్గురు వ్యక్తులు ఎవరితోనైతే నువ్వు నవ్వి కూర్చొని తిని తాగి మనసులోని ప్రతి మాటను చెప్పారు, వారి మీకు వెన్ను విరవడానికి ప్రయత్నం చేస్తారు. విచిత్రం ఏమిటంటే నువ్వు వారిని గుర్తించలేకపోయావు. వారి ముఖాల్లోని తీపి ఉంటుంది, మాటల్లోనే తీయటి పదాలుంటాయి, కానీ మనసులో విషం నిండి ఉంటుంది. మీ జీవితంలోని ప్రతి వెలుగు ఆర్పేటువంటి తీవ్రమైన విషం వారిలో ఉంది. అలాగే ఈ ముగ్గురు వ్యక్తులు మీ యొక్క జీవితంలో నుంచి సంతోషాన్ని దొంగిలించి తమ ఇళ్లను నింపుకుంటున్నారని మేము మీకు చెప్పాలని అనుకుంటున్నాము. మీ పనుల్లో ఆటంకాలు రావడం, మనస్సు కలత చెందడం, కారణం లేకుండా కోపం రావడం, శరీరంలోని అకస్మాత్తుగా నీరసం రావడం, ఇవన్నీ కూడా ఏ యాదృచ్ఛికం వల్ల జరగటం లేదు. ఈ ముగ్గురు వ్యక్తులు మీ దీని వెనకాల ఉన్నారు. నువ్వు విరిగిపోతూ, పడిపోతూ, బలహీనపడుతూ చూడాలని వారు కోరుకుంటున్నారు. రోజు నీ ముందు నవ్వుతూ కూర్చునే వారి నీ వెనకాల నిప్పు పెడుతున్నారు. కొన్నిసార్లు నీ మనసులో అకస్మాత్తుగా ఆందోళన ఎందుకు పుడుతుందో ఆలోచించారా? రాత్రిపూట అకస్మాత్తుగా నిద్ర ఎందుకు మెలకువ వస్తుందో, ఒంటరిగా ఉన్నప్పుడు భయం ఎందుకు అనిపిస్తుంది? ఎందుకు అంటే నీ ఆత్మ ప్రమాదాన్ని గుర్తించింది. నీకు అత్యంత దగ్గరగా ఉన్నవారే నీ పైన ఉచ్చు బిగిస్తున్నారని మీ ఆత్మకు తెలిసిపోయింది. నీ శత్రువు బయట నుంచి రాలేదు. నీ శత్రువు నీ చేతిలోనే వడ్డించబడింది. నమ్మకం అనే కవచంలో పెంచబడింది. అకస్మాత్తుగా ఇంట్లో గొడవలు ఎందుకు పెరిగాయో ఎప్పుడైనా ఆలోచించారా? చిన్న విషయానికి ఒత్తిడి ఎందుకు వస్తుంది? ధనం వస్తుంది కానీ నిలబడదు. పూర్తిగా ఎందుకు కష్టపడిన సఫలత చేతి నుండి జారిపోతుంది. మీ కష్టార్జితం వేరే వారి జోబులోకి వెళ్తుంది. ఈ ముగ్గురు నీ అదృష్ట చక్రాన్ని వెనక్కి తిప్పుతున్నారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటి అంటే ముగ్గురు శత్రువులు ఎవరు?
చాలా జాగ్రత్తగా వినండి. మొదటి శత్రువు మీతో తీయగా మాట్లాడతారు, కానీ మీ మనసులో మిమ్మల్ని నాశనం చేయాలని అనుకుంటారు. వాడి కళ్ళల్లో ప్రేమ అనేది లేదు, అత్యాశ ఉంటుంది. వారు మీ జీవితాన్ని ఒక ఆటగా భావిస్తాడు. బయటకు మీ ముఖం నచ్చదు, కానీ మీ ఎదుగుదల వాడికి నచ్చదు. శత్రువు వాడికి ప్రతి విషయం మీ గురించి తెలుసు, మీ బాధ బలహీనత తెలుసు. మిమ్మల్ని వెనక నుండి విషం చిమ్మి దెబ్బతీస్తున్నాడు. జనం మీ మంచితనాన్ని కూడా తప్పుగా అర్థం చేసుకుంటారు. మరి మూడవ శత్రువు అందరికంటే ప్రమాదం. ఎందుకంటే వాడు నిశ్శబ్దంగా ఉంటాడు, తక్కువ మాట్లాడతాడు, కానీ లోపల నుంచి నీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేయడానికి పూర్తి శక్తి ఉపయోగిస్తాడు. వాడు నీ అదృష్ట మార్గాలను అదృశ్య గోడలను నిర్మిస్తాడు. నువ్వు ఇవన్నీ జీవితంలోనే సామాన్య హెచ్చుతగ్గులని అనుకుంటున్నావు, కానీ కాదు, ఇది వాడి ఎత్తుగడ. ఆ కారణం వలనే నీ ఎదుగుదల సగం దారిలోనే ఆగిపోయింది. నీ కష్టానికి ఫలితం వేరే వాళ్ళ పేరు మీద రాయబడింది. ఇది అంతా నమ్మకం అనే పాము వలన జరగబోతుంది. నమ్మకం ఎదుటి వ్యక్తి ముసుగుని గమనించలేరు. నీ ప్రార్థనలు అసంపూర్తిగా ఉండిపోయాయి. ఎందుకు అదృష్టం బాగుపడుతుంది అనుకునే లోపే మళ్ళీ పాడైపోతుంది. ఎందుకంటే ఈ ముగ్గురు నీ శక్తిని మెల్లగా పీల్చేస్తున్నారు. నీ సంతోషాల మీద వాళ్ళ కళ్ళు ఉంది. నీ నవ్వుతున్న ముఖం వారిని అసూయపడేలా చేస్తుంది. ఇప్పుడు మీరు ఆ ముగ్గురు ఎలా ఉంటారు అనేది గుర్తించాలని ఆలోచిస్తున్నారు. వినండి, మీరిలో ఒకరు నీ ఇల్లు లేదా కుటుంబానికి చెందినవారు, రెండవ వారు నీ పని లేదా పరిచయాలకు సంబంధించిన వారు, మూడవ వారు మీరు ఎన్నటికీ శత్రువని అనుకోని వారు, ఎప్పుడు నీకు సహాయం చేయాలి అని అనుకున్నటువంటి నటించేవారు. కానీ నిజానికి వారే నీ వెన్నుపై దాడి చేస్తూ ఉన్నారు. ముగ్గురి ముఖాల మీద ముసుగు ఉంది, ముగ్గురు గొంతుల్లోనే తీపి ఉంది, ముగ్గురు ప్రవర్తనలో మోసం దాగి ఉంది. ఇప్పుడు బ్రహ్మాండం వారి నిజాన్ని ముందుకు తీసుకురాబోతుంది. ఇటీవల ప్రజల ఆశ నమ్మకాలు బయటపడడం మీరు గమనించే ఉంటారు. ఒకరి ప్రవర్తన మారింది, ఒకరి చూపు మారింది, ఒకరి మాట మారింది. ఇది యాదృచ్ఛికం కాదు, మీ జీవితాన్ని శుభ్రం చేస్తున్నారు అనేదానికి ఒక సంకేతం. అనవసరమైన చర్చను తొలగిస్తున్నారు, అదృష్ట మార్గం నుండి ధూళిని తుడిచేస్తున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు గనక సమయం ఉన్నప్పుడే ఆ ముగ్గురిని గమనించకపోతే, మీ శక్తిని మీరు కాపాడుకోకపోతే ఆ వ్యక్తులను మిమ్మల్ని ఎంతగా విరిచేస్తారు అంటే వారి మీ లేవలేరు. ఒక ఉపాయం విషయానికి వస్తే ఈ ముగ్గురు పేర్లు మీకు తెలుస్తాయి. ఎలా అంటే, మీరు ప్రశాంతంగా మిమ్మల్ని మీరు గమనించుకుంటున్నప్పుడు ఏ వ్యక్తి కలిసినప్పుడు మనసు భారంగా ఉంటుందో కూర్చొని ఆలోచించండి. మీ సంతోషాల మీద ఎవరు నిప్పులు కక్కుతున్నారు, ఎవరు చల్లీలు పోస్తున్నారు, మీ కష్టాన్ని ఎవరు తక్కువ చేసి చూపిస్తున్నారు, మీ పురోగతిని చూసి ఎవరు మౌనంగా ఉండిపోతున్నారు, ఎవరిని కలిస్తే మీ శక్తి తగ్గిపోతుంది. ఆ రోజున మీ మూడు పేర్లు స్పష్టంగా కనిపిస్తాయి.
మీ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వారు మీ జీవితంలోని నరకాన్ని చేస్తున్నారు. కానీ ఇది గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైతే ఆ ముగ్గురు నిజాన్ని అర్థం చేసుకుంటావో, ఎప్పుడైతే వారి నుంచి దూరం పెరుగుతావో, మీ మనసును శుభ్రం చేసుకుంటావో, అప్పుడు నీ అదృష్టం వేగంగా పైకి లేస్తుంది. ఈ ఆటంకం తొలగిపోతుంది. పనులు వాటంతట అవే పూర్తవుతాయి. జీవితంలోనే శాంతి వస్తుంది. విజయం కూడా అడుగులు వేస్తుంది. కానీ అతిపెద్ద మార్పు ఏమిటి అంటే, మీరు అకస్మాత్తుగా నిన్ను నువ్వు తేలికగా, సంతోషంగా, లోపల ప్రశాంతంగా ఉన్నట్టుగా భావిస్తావు. అదృష్టం మీకు స్పష్టమైన సంకేతాన్ని ఇస్తుంది. మేల్కొని గుర్తించండి, ఎందుకంటే ఇది సరైన సమయం. ఇది నీ అనుమానం తప్పు కాదు. ఈ ముగ్గురు నీ మనుషులు కారు. నువ్వు వీరిని నీ జీవితంలో నుంచి దూరం చేసేంత వరకు నీ మార్గాలు పూర్తిగా తెరుచుకోవు. మనసును స్థిరంగా ఉంచుకో, హృదయం మాట విను. చేతులు జోడించి చెప్తున్నాము, మమ్మల్ని క్షమించండి. ఈ నిజాన్ని దాచడం మా వల్ల కాదు. ఎందుకంటే ఈ నిజం మిమ్మల్ని లోపల తింటుంది. మాటల కంటే హెచ్చరిక ఇవ్వడానికి ముఖ్యమైన సమయం వచ్చింది. ఎందుకంటే పరిస్థితులు ఎప్పుడు నియంత్రణ తప్పుతున్నాయి. ఏదైతే జరగబోతుందో అది సాధారణమైనది కాదు. ఒకవేళ నువ్వు ఇప్పుడు కూడా పట్టించుకోకపోతే తర్వాత బాధపడడానికి కూడా అవకాశం ఉండదు. ఏ ఉచ్చు గురించి అయితే మాట్లాడుతున్నారో అది గాలిలో వేలాడడం లేదు. అది మెల్లగా నీ ఆత్మను బంధిస్తుంది. ఎవరు నిన్ను నాశనం చేయాలని చూస్తున్నారు. నువ్వు వాడి ఎత్తుగడలోనే పావుగా మారావు. మేము అబద్ధం చెప్పటం లేదు. నిజాన్ని బయటపెట్టడం మా బాధ్యత. ఒకవేళ ఈ సమయంలో కూడా నీకు మనసు తేలికగా అనిపిస్తుంటే జాగ్రత్త పడు. ఈ తుఫాన్ నీ తలపైకి వచ్చి కూర్చున్నప్పుడు అరవడానికి కూడా వీలుండదు. ఈరోజు నీతో నువ్వు కూర్చొని నవ్వుతూ ఉన్నవారే రేపు తమాషా చూసేవారే అని గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీరు అనుకుంటారు, ముందే హెచ్చరించిన గొంతును విని ఉంటే బాగుండేది అని. అదృష్టాన్ని పరీక్షించుకునే సమయం అయిపోయింది. ఇప్పుడు కేవలం ఒక చివరి అవకాశం మాత్రమే మిగిలింది. మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఒక ప్రత్యక్ష హెచ్చరిక. నమ్మకమని ముసుగు వేసుకున్న వారే అత్యంత ప్రమాదం. మేము ఇప్పుడు చెప్పబోయేది చేదుగా ఉంటుంది, కానీ పచ్చి నిజం. ఒకవేళ ఇప్పటి కళ్ళు మూసుకొని ఉంటే ఒక రోజు వస్తుంది, అప్పుడు జనం అంటారు మంచి మనిషి కానీ బ్రతకలేకపోయాడు అని. అప్పుడు ఏ మార్గం మిగలదు. మరి స్నేహితులారా, మరి మీ జీవితంలో అతి ముఖ్యమైన మలుపు కావచ్చు. ఈసారి కేవలం పూజలతో పని జరగదు. మీ వెనుక ఉన్న శక్తి సామాన్యమైన మానవ ప్రయత్నం గురించి అయితే, కానీ ఒక ఉపాయం అయితే ఉంది. అది చివరి వరకు ఉండేవారికి మాత్రమే తెలుస్తుంది. సమయం అయిపోయింది, కౌంట్ డౌన్ మొదలైంది, మీ పేరు పిలువబడుతుంది. ఇప్పుడు నిన్ను నువ్వు కాపాడుకుంటావు లేక వారి చేతుల్లో నాశనం అవుతావు, అది నీ ఇష్టం. అది నీ కోసం కాదు, నీ ఆత్మశాంతి కోసం. నీతో కూర్చొని నవ్వుతున్న వారిలోని ఒకరి ఇది మొదలు పెడతారు. నీతో కూర్చొని ఉప్పు తిన్నవాడే నీ పేరు మీద చెడు ప్రయోగం చేస్తాడు.
అది ఇప్పుడు ఉచ్చుగా మారింది, నీ గొంతు వరకు వచ్చింది. కేవలం ఒక కుదుపు మాత్రమే మిగిలింది. కంటికి కనిపించేది నిజం కాదు, కనిపించింది అసలు ప్రమాదం. మీరెవరినైతే ఎక్కువగా నమ్మి మీ రహస్యాలు పంచుకున్నారో వారే ఇప్పుడు మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్నారు. దీని వలన మీకు తెలియకుండానే మనశ్శాంతి కోల్పోవడం, అనవసరమైన భయం కలగడం, తల భారంగా ఉండడం వంటివి జరుగుతుంటాయి. అంతేకాకుండా మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడం, ఇంట్లో గొడవలు సృష్టించడం, ఆర్థిక ఇబ్బందులకు మిమ్మల్ని గురి చేయడం ద్వారా మిమ్మల్ని ఒంటరి చేసిన ప్రయత్నం జరుగుతుంది. అయితే వీటన్నిటిని ఎదుర్కోవడానికి ఇంకా సమయం ఉంది. మీరు దైవ చింతనతో ఉంటారు, ధైర్యంగా ఉంటారు. మీ శత్రువుల ఎత్తుగడలు వారిని ఎదుగు దెబ్బ తగులుతాయి. ముఖ్యంగా ఈ రోజున మీ మొండితనం ప్రదర్శించకుండా కొన్ని ప్రమాదకరమైన ప్రదేశాలకు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండండి. కొన్ని ప్రమాదకరమైన ప్రదేశాలకు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలోనే మీరు తీసుకునే నిర్ణయాలు మిమ్మల్ని, మీ యొక్క జీవితాన్ని గమనిస్తూ ఉంటాయి. కావున మీరు ఏమిటి అంటే గనక మీ జాగ్రత్తలే రక్షణ కవచం అని గుర్తుపెట్టుకోండి. అనవసరమైన భయానికి లోను కాకుండా ముందుకు వెళ్ళి నమ్మకంతో ముందడుగు వేయండి. మొదటి ప్రదేశం ఎక్కడైతే కోపం, ఒత్తిడి, బాధ, గొడవలు ఖచ్చితంగా ఉంటుందో అక్కడికి వెళ్ళొద్దు. అక్కడ గాలిలో కూడా కోపం నిండి ఉంటుంది. నువ్వు దాని బారిన పడవద్దు. ఒకవేళ నువ్వు అక్కడ ఆగి ఎవరికైనా మద్దతు ఇవ్వాలని లేదా గొడవ ఆపాలని చూస్తావు, మరి క్షణమే నిన్ను చుట్టుముట్టుకుంటాయి. ఆ గుంపులో నువ్వు ఎవరు అనేది ఎవరికి పట్టదు. ఇక్కడ అడుగు పెట్టడం అంటేనే నీ చేతులతో నువ్వు గోతిని తవ్వుకోవడమే. రెండవ ప్రదేశం పైకి సాధారణంగా కనిపించిన లోపల మాత్రం ప్రమాదకరమైన శక్తి ఉన్న చోడు. అక్కడ ప్రతికూల శక్తి, దిష్టి, దురదృష్టం తిరుగుతూనే ఉంటాయి. అక్కడికి వెళ్ళగానే మనసు భారమవుతుంది, గుండె వేగమైన పెరుగుతుంది, శరీరం వణికితే అదే అశుభ సంకేతం. అలాంటి చోట్ల నువ్వు ఒంటరిగా ఉండొద్దు, ఎవరు నిన్ను గమనిస్తున్నారు. మూడవ ప్రదేశం అన్నిటికంటే ప్రమాదకరమైనది. ఎక్కడైతే నీ నియంత్రణలో అంతం ఉందని నువ్వు అనుకుంటున్నావో అక్కడ జనం నిన్ను మోసుకొలుపుతారు. భయపడాల్సిన పని లేదని చెప్తారు. కానీ అక్కడ వాతావరణం మాత్రం నిన్ను లోపల నుంచి విరిచేస్తుంది. అక్కడ అడుగు పెట్టగానే ఒక నీడ నీ వెనకాల పడుతుంది. అది వ్యక్తి కావచ్చు, శక్తి కావచ్చు, దురదృష్టం కావచ్చు. ఎవరైనా నిన్ను మొహమాట పెట్టి ఒత్తిడి చేసి ఎక్కడికైనా తీసుకెళ్లాలని చెప్పి చూస్తే చేతులు జోడించి చెప్తున్నాము, మీ మొండితనానికి లొంగొద్దు. మీ భద్రత కంటే ఏది ముఖ్యం కాదు. ఈ హెచ్చరిక మీ గుండెల్లోకి దిగుతుంటే ఇప్పుడే వీడియోను లైక్ చేయండి. ఉన్నట్లుండిగా సాయంత్రం 6 తర్వాత ఊహించని ఫోన్ కాల్ ద్వారా ఈ షాక్ అయితే మీకు వస్తుంది.
మీ కళ్ళలో కన్నీరు కనిపిస్తే మీ మనసు విలవిలలాడిపోతుంది. మీ దగ్గర చిల్లి గవ్వలేకపోయినా పక్కవాడు తన కష్టం చెప్పుకుంటే మీరు నగలు తాకపెట్టో లేదా బయట అప్పు చేసైనా సరే వారికి సహాయం చేస్తారు. ఆ తర్వాత అప్పు తీర్చడానికి మీరు పడే కష్టాలు పగవారికి కూడా రాకూడదు. ఈ లోకం మిమ్మల్ని అది తెలివి లేని వారు అనుకోవచ్చు, కానీ భగవంతుడి దృష్టిలో మీరు గొప్పవారు. మరి రెండవది అపరిమితమైన క్షమగుణం. మిమ్మల్ని ఎవరో ఒకరు తీవ్రంగా నొప్పించి ఉండవచ్చు, మీ గురించి లేనిపోని అబద్ధాలు ప్రచారం చేసి మీ పరువు తీసి ఉండవచ్చు. కానీ కొన్నాళ్ళ తర్వాత అదే వ్యక్తి వచ్చి ముఖం చిన్నబుచ్చుకొని తెలియక చేశాను అని ఒక మాట అంటే చాలు, మీరు పాతవన్నీ మర్చిపోతారు. పోనీలే పాపం అని వారిని మళ్ళీ ఆదరిస్తారు. మీ క్షణగుణమే శత్రువులకు ఆయుధంలాగా మారుతుంది. మీరు మనుషులను ప్రేమిస్తారు తప్ప పగను పెంచుకోరు. మరియు మీరు గుడ్డిగా నమ్మే అమాయకత్వం. ఎవరైనా వచ్చి ఏడుపు పెట్టి అబద్ధాన్ని నిజం చెప్తే మీరు కళ్ళు మూసుకొని నమ్మేస్తారు. వారు మిమ్మల్ని మోసం చేస్తున్నారని తెలిసినా బహుశా ఏదో పరిస్థితి వల్ల అలా చేస్తున్నారేమో అని వారిని వెనకేసుకొస్తారు. ఇలా మీ జీవితంలో ఎన్నోసార్లు మోసపోయారు, నమ్మిన వాళ్ళే వెన్నుపోటు పొడిచారు. ఈ అలవాటు వల్లనే మీ సంపాదనలోని సగం ఇతరుల పాలైంది. మరి స్పష్టమైన నిజాయితీ. మీ మనసులోనే ఒక బయట ఒకటి ఉండడం వల్ల మీకు అస్సలు తెలియదు. మీకు ఏదైనా నచ్చకపోతే ముఖం మీదనే చెప్పేస్తారు. అది ఎదుటి వారికి కోపం తెప్పించవచ్చు, కానీ మీలో కపటం ఉండదు. వెన్నుపోటు పొడవడం, కుట్రలు చేయడం మీకు మీలోనే లేదు. అందుకే మీకు శత్రువులు తక్కువ, ఉన్నవారు మాత్రం పట్టుదలగా ఉంటారు. మీ నిస్వార్థ త్యాగగుణం. మీ జీవితం మొత్తం త్యాగాల మీదనే నడుస్తుంది. మీ చిన్నప్పుడు తమ్ముల కోసం, చెల్లెల కోసం మీ ఇష్టాలను చంపుకున్నారు. పెళ్ళయ్యాక భార్య, భర్త, పిల్లల భవిష్యత్తు కోసం మీకంటూ ఒక చిన్న బట్ట కానీ చిన్న ఆశ లేకుండా భయపడతారు, కష్టపడతారు. మీ సంతోషం కుటుంబం నవ్వడం చూడడమే మీ సంతోషం. మీకు దేవుడు ఫలితం ఇవ్వబోతున్నాడు. రాబోయే 24 గంటల్లో జరగబోయే మూడు అతిపెద్ద సంఘటనల గురించి కూడా తెలుసుకుందాం. ఈ రాజయోగం వల్ల మీ జీవితంలోనే భూకంపం లాంటి మార్పు రాబోతున్నాయి. అవేమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మరి మొదటి సంఘటన ఒక పరీక్ష. ఈ 24 గంటలు మీకు అత్యంత సన్నిహితుడైన వ్యక్తి లేదా ఒక బంధువు మీకు దగ్గరికి వస్తాడు. వారు ఏదో ఒక గంభీరమైన సమస్యలో ఉన్నామని చెప్పి మీ నుండి పెద్ద మొత్తంలో డబ్బు లేదా మీ ఇంట్లోని ముఖ్యమైన వస్తువు, బహుశా బంగారం అడుగుతారు. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది మీకు మంచితనానికి దేవుడు పెట్టిన పరీక్ష. ఆ సమయంలో మీరు లేదు అని చెప్పకపోతే మీ ఇంటికి వస్తున్న రాజయోగం ఆ డబ్బుతో పాటుగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. మోమాట పడకుండా సున్నితంగా తప్పించుకోండి. మీ అదృష్టాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే. మరి రెండో సంఘటన ఊహించని భారీ శుభవార్త. మీరు అసలు ఆశించని చోటు నుండి ఒక పెద్ద వార్త వింటారు. అనగా ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న కోర్టు తీర్పు మీకు అనుకూలంగా రావచ్చు, లేదా మీరు ఎప్పుడో తక్కువ ధరకు కొని మర్చిపోయిన పాత భూమి లేదా ఆస్తి విలువ ఒక్కసారిగా కోట్లలోకి పెరగవచ్చు.
ఒకవేళ నిరుద్యోగులైతే ఒక పెద్ద సంస్థ నుంచి ఆఫర్ లెటర్ రావచ్చు. ఈ వార్త విన్నప్పుడు మీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు ఖచ్చితంగా వస్తాయి. ఇది మీ జీవితాన్ని ఒక మలుపు తిప్పుతుంది. మరి మూడవ సంఘటన శత్రువుల శరణాగతి. గతంలో మిమ్మల్ని నలుగురిలో అవమానించి మీపై లేనిపోని నిందలు వేసి మిమ్మల్ని ఒంటరి చేసిన వ్యక్తులు ఇప్పుడు మీ దగ్గరికి వస్తారు. మీ అదృష్టాన్ని, మీ ఎదుగుదలను చూసి వారు తట్టుకోలేక భయంతోనో లేదా స్వార్థంతోనూ మీతో స్నేహం చేయడానికి ప్రయత్నం చేస్తారు. చాలా మంచోడివి, నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను అని పొగుడుతారు. ఇక్కడ మీరు గెలవాల్సింది కోపంతో కాదు, మౌనంతో. వారిని క్షమించండి, కానీ మళ్ళీ మీ పర్సనల్ విషయాలను వాళ్ళకు చెప్పి పాత తప్పును మళ్ళీ చేయకండి. మరి చివరిగా చెప్పేది ఒకటే, ఈ విశ్వం మీకోసం సిద్ధమైంది. బ్రహ్మదేవుడు మీ తలరాతను మారుస్తున్నాడు. హనుమంతుడు మీ రక్షా కవచంలో ఉన్నాడు. మహాలక్ష్మి మీ గడప తట్టబోతుంది. కానీ మీకన్నిటికీ కావాల్సింది నమ్మకం. అనుమానం ఉన్న చోట అద్భుతాలు జరగవు. కాబట్టి సంశయాలను వదిలేయండి. మీ కష్టాలను లోతులు ముగిశాయని నమ్మండి. ప్రతిరోజు లేవగానే ఆరోగ్యంగా ఉన్నాను, నేను ఐశ్వర్యవంతుణ్ణి, నేను దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు అని పదే పదే అనుకోండి. మీ చుట్టూ ఉన్న నెగిటివిటీని ప్రారంభండి. ఈ వీడియోలో చెప్పిన పరిహారాలు పూర్తి భక్తితో చేయండి. రాబోయే 24 గంటలు మీ జీవితంలోకి ఒక పునాది లాంటిది. ఈ సమయంలో గొడవలతో, కోపంతో వృధా చేయకండి.
ఏది జరుగుతున్నా రేపు మీకు ఈ విషయం అయితే తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.